రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ భాగంగా నానా రకాలు యాక్టివిటీస్ మనము చేయడం జరిగింది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ శాఖ ఆధ్వర్యంలో మనము ఈ బైక్ ర్యాలీని, బైక్ ర్యాలీ కాదు ఇది, హెల్మెట్ ర్యాలీని మనము విజయవంతంగా నడిపించాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి, wear helmet, follow traffic rules, value your life as well as the life of your neighbours. ఇది చాలా చిన్న విషయం లాగా అనిపిస్తుంది, కానీ ఇది it can cost you your life. ఆ క్షణంలో మనము పాటించాల జాగ్రత్త కానీ పాటించాల రూల్స్ చేస్తే ఖచ్చితంగా మన ప్రాణంతో పాటు పక్క ఉన్న ప్రాణంని కూడా కాపాడగలుగుతాము. ఇది చిన్న విషయం. చాలా మంది ఈరోజు మనము హెల్మెట్ ర్యాలీ చేస్తూ ముందుకి వస్తూ ఉంటే చాలా మంది, అంటే మన కరీంనగర్ ప్రజల్లో ఒక 60% వరకు హెల్మెట్ ఎవరు కూడా వేసుకోలేదు. వారు మనం అందరినీ చూసి ఒక పరంగా క్వశ్చన్ మార్క్ ఉంది వాళ్ళ ఫేస్ లో, హెల్మెట్ ఎందుకు వేశారు అనేది. ఎందుకంటే హెల్మెట్ వేసుకోకపోవడం ఈ రోజు ఒక నార్మల్ అయిపోయింది. ప్రత్యేకంగా యూత్ ని మనము అడిగితే ఎందుకు వేసుకోవట్లేదు అంటే వేడిగా అనిపిస్తుంది, భారంగా అనిపిస్తుంది. తర్వాత ముఖ్యంగా వాళ్ళు ఏం చెప్తారంటే మా హెయిర్ స్టైల్ ఖరాబ్ అయిపోతుంది అనేది. వాళ్ళ అందరికీ నా విజ్ఞప్తి, మీ హెయిర్ స్టైల్ కన్నా మీ ప్రాణం మీ అమ్మ నాన్నకి విలువమైనది.
ఒక 5 నిమిషాల్లో ఫోన్ చేస్తా. 5 మినిట్స్ ఓన్లీ. 5 నిమిషాలు చేస్తా సార్.
తప్పకుండా మీ అమ్మ నాన్న కోసం, మీ కుటుంబం కోసం మీరు హెల్మెట్ ఖచ్చితంగా వేసుకోవాలి, సేఫ్గా ఉండాలి. ఈరోజు ఇక్కడ మనకి గ్రౌండ్లో పలు రకాలు ట్రాఫిక్ సైనేజెస్ కూడా పెట్టుకోవడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే మాకు కూడా కొన్ని వాటికి దానికి అర్థం ఏంటి అనేది తెలియదు. That shows that traffic rules కానీ ఆ అవేర్నెస్ కానీ ప్రజలందరికీ కూడా ఇంకా చైతన్యం కల్పించాలి. సో ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారికి, డిటిసి గారికి నా రిక్వెస్ట్, ఇంకా ప్రతి నెల ఏదో ఒక రకంగా కార్యక్రమం చేస్తూ ప్రత్యేకంగా యూత్కి, సిటిజన్స్కి అవగాహన కల్పించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. దానికి జిల్లా యంత్రంగా మీకు తోడుగా ఉంటాము, కావాల్సిన సహకారం ఇస్తామని నేను ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.